తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. నాలుగు, ఐదు, ఆరు, పది ఎకరాల లోపు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ పెద్ద శుభవార్త అనమాట. నిన్న చాలామంది రైతుల ఖాతాల్లో పదిహేను ఎకరాల వరకు డబ్బులు అయితే పడ్డం అయితే జరిగిందనమాట. నిన్న మీకు కూడా పడ్డాయా లేవా అని చెప్పేసి ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ మీకు నిన్న కనుక డబ్బులు పడకపోతే మీది ఏ జిల్లా, మీకు డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ మీకు నిన్న కూడా డబ్బులు పడి ఉంటే మీది ఏ జిల్లా, ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడ్డాయి, ఇంకా మీకు ఏమైనా పడాల్సినవి ఉన్నాయా, మొత్తం పూర్తయిపోయాయా అని చెప్పి కూడా కామెంట్ చేయండి. అయితే ఈరోజు మీకు మీ అందరికి ఒక పీడిఎఫ్ చూపించబోతున్నాను అనమాట. నిన్న ఏ ఏ జిల్లాలకు డబ్బులు పడ్డాయి, ఈరోజు ఏ ఏ జిల్లాల వరకు పడబోతున్నాయని చెప్పేసి ఒక లిస్ట్ మీకైతే చూపించబోతున్నాను. తప్పకుండా మీరు ఆ లిస్ట్ చూడండి, మీకు అందులో తెలుస్తుంది. అయితే ఇక్కడ యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతా జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. నాలుగు ఎకరాల లోపు రైతులకైతే ఇప్పటికే సాయం అందగా ఆ పై ఉన్న రైతులందరికైతే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇందుకోసం నాలుగు వేల కోట్లు అయితే అవసరం ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇక్కడ ఈ అమౌంట్ అనేవి మనకి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ అప్పుగా తీసుకొని రావడం జరుగుతుంది. ఈ నిధులు అనేవి సర్దుబాటు అయిన అనంతరం వెంటనే ఇక్కడ ఐదు, ఆరు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వరకు విడుదల చేస్తామని చెప్పారనమాట. ఇప్పుడు ప్రజెంట్ నాలుగు, ఐదు, ఆరు, పది లోపు వారికి అయితే విడుదల చేస్తున్నారనమాట. ఆ పై ఉన్న వారికైతే ఇంకొక రెండు రోజులు మూడు రోజుల్లో మీ ఖాతాల్లో జమ పడతాయన్నమాట. ఆల్రెడీ ప్రభుత్వం అయితే దానిపైన చాలా వరకు అయితే కసరత్తు చేస్తుంది. ఎంత త్వరగా అంటే అంత తొందరగా విడుదల చేయాలని చెప్పి చూస్తుంది. కాస్త డబ్బుల ప్రాబ్లం వల్ల మనకైతే కాస్త ఆలస్యం అవుతుంది, అంతకు మించి వేరే ఏం లేదు. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులందరికీ అయితే షేర్ చేయండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. Jai Hind.